హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి సెమీ కమర్షియల్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం తోటపాలెం ఏరియాలో ఈ ప్లాటు కంప్లీట్గా అవైలబుల్ అండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఏరియా వచ్చేసరికి తోటపాలెం అంటారండి. కంప్లీట్గా రింగ్ రోడ్ కానీ, కాంప్లెక్స్ కానీ, అలాగే రైల్వే స్టేషన్ కానీ అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ ప్లాట్ నుండి చాలా చాలా దగ్గరండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లో థర్టీ ఫీట్ రోడ్ అండి. అలాగే వెస్ట్ ఫేసింగ్లో కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ వెస్ట్ కార్నర్ వస్తుంది. ఆరు వందల గజాలండి కంప్లీట్గాను. అపార్ట్మెంట్కి కానీ, కాలేజెస్కి కానీ, అలాగే సెమీ కమర్షియల్ షాప్స్కి కానీ, అలాగే బాయ్స్ హాస్టల్ కానీ, గర్ల్స్ హాస్టల్ కానీ కన్స్ట్రక్షన్ చేయడానికి అద్భుతంగా ఈ ప్లాట్ అయితే ఉపయోగపడుతుందండి. ఇండివిజువల్ హౌస్కి కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, నార్త్లో వచ్చేసరికి సిక్స్టీ ఫీట్ అండి. అదే వెస్ట్లో వచ్చేసరికి నైంటీ ఫీట్ అండి. కంప్లీట్గా సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అద్భుతమైన ప్లాట్ అండి. చాలా చాలా బాగుందండి ప్లాట్ అయితే మాత్రం. కంప్లీట్గా ఈ ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి మీకు త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది రింగ్ రోడ్ అయితే మాత్రం. చాలా చాలా దగ్గరండి. ఈ ఈ ప్లాట్ అయితే మాత్రం ఇదండి, కార్నర్గా కనిపిస్తుంది కదా. ఈ పక్కన ఈస్ట్లో ఒక ఫంక్షన్ హాల్ ఉంది, అలాగే సౌత్లో కూడా ఒక ఫంక్షన్ హాల్ ఉందండి. కంప్లీట్గా ఈ ప్లాట్కి దగ్గరలో స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఫుల్గా డెవలప్ అయ్యి ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో ఎవరికైనా సెమీ కమర్షియల్ షాప్ కట్టుకోవాలనుకున్నా, అలాగే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా, ఎవరికైనా ఈ ప్లాట్ పైన ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, ప్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. కంప్లీట్గా థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ అండి, లేఅవుట్ రోడ్స్. చాలా చాలా బాగుంది. గజం రేట్ వచ్చేసరికి యాభై వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇలాంటి ప్లాట్ పైన ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మిస్ అవ్వకండి. చాలా చాలా మంచి ఏరియా అండి. ఫుల్గా డెవలప్ అయ్యి ఉంది ఈ ఏరియా అంతాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ నుంచి గంట స్తంభం కానీ, అలాగే కోట జంక్షన్ కానీ, అలాగే రింగ్ రోడ్ కానీ చాలా చాలా దగ్గరండి. కాంప్లెక్స్ అండ్ ఐనాక్స్ థియేటర్ కూడా చాలా చాలా దగ్గరండి. రెండు తోవలు ఉన్నాయండి. ఒకవైపు నుంచి మీకు రింగ్ రోడ్ వెళ్ళటానికి తోవ ఉంది, ఇంకో వైపు నుంచి కాంప్లెక్స్ వెళ్ళడానికి కూడా తోవ ఉందండి. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ప్లాట్ని ఎవరు మిస్ అవ్వకండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బడ్జెట్లో తప్పకుండా నాకు కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you.